జై తెలంగాణ! KCR గారి నాయకత్వం! Happy birthday, KCR!
KCR గారి నాయకత్వం! KCR గారి నాయకత్వం! జై తెలంగాణ! జై తెలంగాణ!
జై తెలంగాణ! KCR గారి నాయకత్వం!
KCR గారి నాయకత్వం! KCR గారి నాయకత్వం!
KCR గారి నాయకత్వం! KCR గారి నాయకత్వం! జై తెలంగాణ!
ఉండాలనే ఒక సంకల్పంతో ఆనాడు తెలంగాణ ఉద్యమాన్ని స్వీకరించి తన యొక్క తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చి తొలి ముఖ్యమంత్రి అయ్యారు. తను ముఖ్యమంత్రి అయిన తర్వాత 2014 నుంచి 2023 వరకు ఆ 9.5 సంవత్సరాలు తెలంగాణ ఎన్నో అభివృద్ధి పథకాల్లో దేశంలోనే నెంబర్ 1 స్థానంలో నిలిపిన ఏకైక నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది KCR గారు ఒక్కరే అని మీ అందరికీ సభాముఖంగా తెలియజేస్తున్నాను. మీరు ఇప్పుడు తీసుకుంటున్న పింఛన్లు కానీ, మిషన్ భగీరథ నీళ్లు కానీ, పల్లెటూరులో గ్రామ పంచాయతీ కట్టించడం కానీ, ఈరోజు మల్లయ్యకుంట తండా గ్రామం సపరేట్గా ఏర్పడి ఈరోజు యొక్క తండాకి ఒక సర్పంచ్, ఒక వార్డ్ మెంబరు, ఒక 8 మంది వార్డ్ మెంబర్లు, ఒక సెక్రటరీ, ఇద్దరు మల్టీపర్పస్ వర్కర్లు, ఒక ప్రకృతి వనం, ఒక క్రీడా మైదానం, ఒక డంపింగ్ యార్డు, ఇలా అన్ని మనం తీసుకున్నామంటే ఈరోజు మీ ఇంటికి వచ్చి చెత్తను తీసుకొని పోతున్నారంటే అది KCR గారి యొక్క ఏంటంటే KCR యొక్క దీక్ష, KCR యొక్క ప్రతిఫలమని మనమందరం గుర్తు చేసుకోవాలి. చాలామంది ఎన్నో మాట్లాడతారు, KCRని ఎన్ని విధాలుగా ఏ విధంగా మీరు తక్కువ అంచనా చేసి చూసినా సింహం ఎప్పుడు సింహం లాగానే ఉంటుంది, సింహం ఎప్పుడు పులి కాదని చెప్పి తను నిర్భయంగా ఉండి తన ఆరోగ్య పరిస్థితులు బాగలేకున్నా కూడా ఈ యొక్క తెలంగాణ రాష్ట్రం కోసం మొన్న జరిగిన మున్సిపల్ ఎన్నికల్లో కూడా తెలంగాణ రాష్ట్రంలో BRS party గట్టి పోటీనిచ్చి 13 మున్సిపాలిటీని కూడా కైవసం చేసుకుంది. అదేవిధంగా రాబోయే మున్సిపాలిటీ ఎలక్షన్లో కానీ, మన ఎంపీటీసీ ఎలక్షన్లో కానీ, అదేవిధంగా జెడ్పీటీసీ ఎలక్షన్లో కానీ తెలంగాణ బిడ్డలు తెలంగాణ పార్టీకి ఆదరించడానికి రెడీగా ఉన్నారు. అయినా ఇది సమయం కాదు, సందర్భం వచ్చింది కాబట్టి ఆ మాట మాట్లాడాను. ఇన్ని కార్యక్రమాలు చేసినటువంటి మన యొక్క జాతిపిత, తెలంగాణ సాధకుడు, తెలంగాణ కోసం అహర్నిశలు పనిచేసి కష్టపడి ఈరోజు కూడా తన 72 సంవత్సరాలు పూర్తి చేసుకొని కూడా ప్రతి క్షణం, ప్రతి నిమిషం, ప్రతి క్షణం, ప్రతి ఒక్క సెకను తెలంగాణ ప్రజల కోసం ఆరాటపడుతున్న మన యొక్క KCR గారి పుట్టినరోజును పురస్కరించుకొని ఈరోజు మన మల్లాకుంట తండలో ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ.